మా శివం పౌండేషన్ 2 సంవత్సరాలు పూర్తి చేసిన 3వ సంవత్సరం అడుగుతున్న సందర్భంలో గొల్లపూడి శ్రీహరి, మా మిత్రుడు గొల్లపూడి శ్రీహరికి అభినందన తెలుపుతూ, దీనికి దిగ్విజయంగా అందరికీ ఉపయోగపడే విధంగా రోజు 300 మందికి ఆకలి తీరుస్తూ అందరు మన్ననలు పొందుతా ఉన్నారు. అలాగే ఇక ముందు కూడా ఈ విధంగా దిగ్విజయంగా ముందుకెళ్లాలని చెప్పి శ్రీహరిని కోరుతూ శ్రీహరిని అభినందిస్తూ.
సంతపేటలో శివం శరణాలయంలో ప్రతినిత్యం వృద్ధులకి వసతి కల్పిస్తూ 3 పూట్ల అన్నం పెట్టి కడుపు నింపుతున్నాం. వాళ్ళకి ఆలనా పాలన కూడా ఒక తండ్రిలాగా శ్రీహరి చూస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా 2 సంవత్సరాల నుంచి ఒంగోలులో వానొచ్చినా వర్షం వచ్చినా వరదొచ్చినా కూడా ఆగకుండా పేదలకి, అనాథలకి, యాచకులకి అన్నం పెట్టి ఆయన అన్నదానం చేసి మానవత్వం చాటుతున్నాడు. భవిష్యత్తులో కూడా ఈ నిర్విరామంగా ఈ అన్నదాన శిబిరం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దాతలు కూడా మీ ఇళ్లలో ముఖ్యమైన పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ముఖ్యమైన రోజుల్లో ఇక్కడ చేసుకొని ఈ అనాథలకి అండగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
అనాథలకు, యాచకులకు నిత్యం అన్నం పెట్టాలనే సంకల్పంతో ఒంగోలు పట్టణంలో శివం పౌండేషన్ శివం నిత్య అన్నదానాన్ని ఏర్పాటు చేసి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము ఆ దేవుని ఆశీస్సులతో. అదేవిధంగా పట్టణంలోని పుర ప్రముఖులు సుబ్బారావు గారు, మురళీకృష్ణ అన్న, లావణ్య మేడం గారు, శ్రీదేవి మేడం గారు, సుజాత మేడం గారు, వీరందరూ సహకారంతో ప్రతినిత్యం పేదలకు అన్నదానం జరపడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు జనార్దన్ గారి చేతుల మీద కేక్ కటింగ్ చేయడం అనేది జరిగింది. పేదల కోసం అనాథలకి, యాచకులకి ప్రతినిత్యం అన్నదానం చేయడంలో ప్రతిరోజు కూడా వర్షం వచ్చినా వాన వచ్చినా ప్రతిరోజు ప్రతినిత్యం అన్నదానం చేస్తూ ఉన్నాము. ఇలాంటి సేవా కార్యక్రమం మరింతగా సాగాలని ఆశిస్తూ, ఇదే విధంగా ఎమ్మెల్యే జనార్దన్ అన్న శివం శరణాలయానికి స్థలం ఇస్తానని మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాట ప్రకారం కట్టుబడి స్థలం ఇస్తే మనకి రెంట్ తగ్గి స్థలం ఆశ్రమం ఏర్పాటు అవుతుంది. పేదల కోసం అన్నదానం చేయడం ప్రతి నెల కూడా ప్రతిరోజు ముందుంటామని తెలియజేస్తాం.
పేదలకు సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్లే అని భావించి శివం పౌండేషన్ వారు వృద్ధాశ్రమంతో పాటు మొబైల్ వాహనం ద్వారా ఒంగోలు పట్టణంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పేదలకి మరియు యాచకులకి కడుపు నింపుతున్నారు. శ్రీ శివం పౌండేషన్ వారి ఆధ్వర్యంలో వారి ఆశ్రమ నిర్వహణకు సహకరించిన ప్రతి దాతకు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, అవి ఇంకా అభివృద్ధి చెంది శివం శరణాలయం పేదలకి ఇంకా అండదండగా ఉండాలని మా వంతు సహాయం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరాలు అడుగుతున్న సందర్భంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఆయన స్థలం ఇస్తానని, శరణాలయానికి స్థలం ఇస్తానని మాట ఇచ్చారు.
దానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.